మాయ మాటలు, అబద్దపు హామీలతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాష్ట్రంలో పనిచేస్తుందని మాజీ మంత్రి, Y S R Congress party region coordinator Karumuri Nageswararao అన్నారు. Ongole లో ycp జిల్లా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో రైతుల పట్ల కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో వ్యవసాయం దండగా అని మాట్లాడిన చంద్రబాబు నాయుడు మాటలకి తగినట్టుగా వ్యవహరిస్తున్నారు అని మండిపడ్డారు. ఈ సమావేశం జిల్లా పరిషత్ అధ్యక్షులు బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ మంత్రివర్యులు మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్, మాజీ శాసనసభ్యులు ఉడుమల శ్రీనివాసులు రెడ్డి, కసుకుర్తి ఆదెన్న, కనిగిరి ఇన్ఛార్జి దద్దాల నారాయణ, అన్న వెంకటకృష్ణ, చైతన్య, ongole అసెంబ్లీ సమన్వయకర్త చుండూరి రవిబాబు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, మహిళా విభాగం అధ్యక్షురాలు Dumpa Ramanamma, city president Katari Shankar, legal cell మహిళా అధ్యక్షురాలు సావిత్రి రెడ్డి, రైతు విభాగం నాయకులు మారెడ్డి సుబ్బారెడ్డి, రమణారెడ్డి, వెంకటేశ్వరరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ టెన్షన్లు ఒక్కసారి ఇందుట్లో దిగితే.
అందరికి నమస్కారం. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ మా ప్రీతం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ప్రకాశం జిల్లాలోని పొదిలి మండలంలో పొదిలి గ్రామంలో టొబాకో బోర్డు ప్లాట్ఫామ్ పరిశీలనకు వచ్చేస్తారు. ఈ ప్రకాశం జిల్లాలో అన్ని పంటలు ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సీజన్లో టొబాకో సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంత రైతులు కానీ ఇన్ఛార్జీలు కానీ అందరం కలిసి ఈ ప్రకాశం జిల్లాలో రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, రైతులకు అండగా ఉండాలి కాబట్టి మేము మా నాయకుడిని అడగడం జరిగింది. జగన్మోహన్ గారు ఇరవై ఎనిమిదో ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీ పొదిలి గ్రామంలో ఉదయాన్నే తొమ్మిదిన్నరకి ఈ ప్లాట్ఫామ్ విజిట్కి వస్తారు కాబట్టి అందరు రావాల్సిందిగా కూర్చున్నాము. ముఖ్యంగా రైతు సోదరులందరూ, కార్యకర్తల, నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కూర్చున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ గారి ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో జగనన్న మొట్టమొదటి నుంచి కూడా రైతులకు న్యాయం చేయాలి, రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని మంచి ఆలోచనతో నమ్ముకొని గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా టొబాకోకి భరోసా వేయడం కోసం సుమారుగా మార్క్ఫెడ్ ద్వారా వంద కోట్లు వెచ్చించేసి లో గ్రేడ్ పొగాకు కానీ మంచి గ్రేడ్ పొగాకు కానీ ఎంత అవసరమైతే అంత గవర్నమెంట్ నుంచి ప్రొక్యూర్ చేసిన చేసినప్పటికీ అప్పుడు గవర్నమెంట్లో సుమారుగా ఒక కింటా ప్రైజు ముప్పై నాలుగు వేల నుంచి ముప్పై ఐదు వేలు ఉంది. లో గ్రేడ్ వచ్చేకి సుమారుగా ముప్పై రెండు వేల నుంచి ముప్పై మూడు వేలు ఉంది. రైతులందరూ సస్యశ్యామలంగా ఉన్నారు, నాలుగు రూపాయలు సంపాదించారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ ముఖ్యమంత్రి కానీ వాళ్ళ కూటమి వాళ్ళు కానీ రైతులకు భరోసా ఇట్లా. ఇప్పుడు పొగాకు చూస్తుంటే సుమారుగా మేము అన్ని ప్లాట్ఫామ్లో విజిట్ చేసినప్పుడు ఒక కింటా ఇరవై నాలుగు వేలకు కూడా కొనే పరిస్థితి లేదు. లో గ్రేడ్ అయితే ఇరవై వేలు చెప్తున్నారు, పంతొమ్మిది వేలు చెప్తున్నారు, అసలు కొనట్లా, నో బిడ్ ఎక్కువ వచ్చింది.
ఈ రైతులందరూ ఊరి నుంచి తీసుకొచ్చి ట్రాక్టర్లతో నానా కష్టాలతో టొబాకో బోర్డుకు పోయి మళ్ళా టొబాకో చెక్కులు కొనకపోతే వెనక్కి వచ్చడం వల్ల సుమారుగా లాస్ అవుతున్నారు. ప్రతి బేలు మీద ఒక ఐదు కేజీలు కూడా లాస్ అవుతుంది. ఒక రైతుకి ఈ ప్రభుత్వంలో పండించిన పంట గిట్టుబాటు లేకపోవడం వల్ల సుమారుగా ఒక ఎకరా మీద యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు, ఒక బ్యాన్నీకి సుమారుగా మూడున్నర నుంచి నాలుగు లక్షల రూపాయలు లాస్ వస్తుంది. ఇదంతా ఈ రైతుల్ని, ఈ ఆంధ్రప్రదేశ్లో పొగాకును పండించే రైతులందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. గతంలో మేము చేసిన విధంగా మార్క్ఫెడ్ ద్వారా పర్చేజ్ చేస్తే రైతులందరూ బాగున్నారు. దయచేసి భరోసా ఇవ్వాల్సిన ప్రభుత్వం పక్కదారిని చూస్తా మేము రైతులకు మేము ఏమేం చేయము, మేము పర్చేజ్ చేయము, మార్క్ఫెడ్ ద్వారా పర్చేజ్ చేయము, మీ సాగు మీరు చావండి అనే పరిస్థితులు వచ్చినాయి. చాలామంది మన మీటింగ్లో కూడా చూసాం, మినిస్టర్ గారి మీటింగ్ కూడా గవర్నమెంట్ ఇంటర్ఫియర్ అవ్వదు, టొబాకో కొందని చెప్పి అంటున్నారు. దయచేసి మీరు ఎలక్షన్ హామీలు ఎట్లా నెరవేర్చట్లా, ఎన్నెన్నో కోట్లు ఖర్చు పెడుతున్నారు. దయచేసి రైతులను ఆదుకోవాల్సిన అవసరం, పొగాకు రైతుల్ని మిగిలిన రైతులందరూ ఆదుకోవాల్సిన అవసరం ఈ స్టేట్ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు దిగివచ్చి టొబాకో బోర్డుకి అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రోగ్రాంలో ఇరవై ఎనిమిది తేదీ ఈ నెల ప్రకాశం జిల్లాలో పొదిలి కాన్స్టిట్యున్సీకి పొదిలి విలేజ్కి వస్తున్నా కాబట్టి, టొబాకో ప్లాట్ఫామ్ పరిశీలనకు వస్తున్నా కాబట్టి రైతులందరూ వేలాదిగా వచ్చి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రకాశం జిల్లా పొదలి గ్రామానికి ఈ పొగాకు మీద రైతులు పడే కష్టాలని వాళ్ళని కలుసుకుని మాట్లాడటం కోసం ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకి ఆయన పొదలి వస్తున్నారని, మరి ఆయన రావాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది? ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం మాయ మాటలతోటి, అబద్ధాలతోటి, కానీ చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా వ్యవసాయం దండగా అంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు పండగ అనేవారు. ఆయన ఎప్పుడూ కూడా వ్యవసాయాన్ని చిన్న చూపే చూడటం అలవాటు. ప్లస్ ఈ రోజున ఈ పొగాకు కొనుగోలు మరి లాస్ట్ టైం కింటా ముప్పై ఆరు వేలు కొంటే, లోదొచ్చేటప్పటికి ఇరవై నాలుగు వేలు కొంటే ముప్పై మూడు వేలు లో గ్రేడు, ముప్పై ఆరు వేలు హై గ్రేడు కొనే కార్యక్రమం జరిగి, అయినా సరే రైతుల కోసం నిలబడి మూడు వేల కోట్లు రైతు కొనుగోలుకి పెట్టి ఎక్కడన్నా ఇదైతే దీనికి మళ్ళీ సపరేట్గా వంద కోట్లు ఈ టొబాకో కూడా పెట్టాడు ఆయన. కానీ మార్కెట్ ఆ రోజు నిలబడబట్టి మరి రైతుకి మేలు జరిగి కొనుగోలు పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఇవాళ వచ్చేటప్పటికి మరి ఇరవై నాలుగు వేలు లో గ్రేడ్ వచ్చేటప్పటికి ఇరవై వేలు ఇంకా తగ్గించి కొనటానికే ప్రయత్నిస్తున్నారు. కానీ ఏ మాత్రం కూడా రైతుకి మేలు చేయాలి, మంచి చేయాలనే ఆలోచన మాత్రం ఈ టొబాకో బోర్డుకి లేకపోయినా ప్రభుత్వం కల్పించుకుని ఈ రైతులను ఆదుకునే కార్యక్రమం ఏ మాత్రం కూడా చేయట్లేదు. ఒక మంత్రే అసలు మేము టొబాకోకు మాకు సంబంధం లేదు, మేము పట్టించుకోమని అన్నాడంటే ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా అని అడుగుతున్నాను నేను. ఈ రాష్ట్రం రైతే రాష్ట్రానికి వెన్నెముక. ఆంధ్ర రాష్ట్రం రైతుతోటే ఆధారపడి ఉన్న రాష్ట్రం ఇది. ఈ రైతాంగాన్ని ఆదుకోవలసిన ఈ ప్రభుత్వం ఈ రకంగా నిర్లక్ష్యంగా మరి దళారీకి కొమ్ము కాస్తుందంటే వీళ్ళు ఎంత దుర్మార్గంగా పరిపాలిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు వ్యవసాయాన్ని ఈ క్రాప్ చేయించి ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి మరి వాళ్ళకి కలిసి వచ్చేటట్టుగా, ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకునేటట్టుగా సకాలంలో అందించే కార్యక్రమం చేసేవారు. వ్యవసాయం దెబ్బతిందంటే వెంటనే ఆ పంట రాకుండానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం చేసేవారు. ఒక పంటలోనే రెండు నష్టాలు జరిగితే రెండు ఇన్పుట్ సబ్సిడీలు కూడా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఇక్కడ కందులు కూడా లాస్ట్ టైం ఏదైతే ఈ క్రాప్ చేసి ఇన్సూరెన్స్ చేయటం వల్ల ఈ ongole జిల్లాలోనే లాస్ట్ టైము మరి కందులు దెబ్బతింటే దానికి కరువు మండలాల్లో ప్రకటించి మరి దానికి ఇన్సూరెన్స్ కూడా వచ్చేలాగా చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతుల పక్షపాతి రాజశేఖర రెడ్డి గారు కానీ తనయుడు ఇంకా నాలుగు అడుగులేసి రైతులకు మేలు చేసే విషయంలో ముందున్నారు. నేను సివిల్ సప్లై మినిస్టర్ చేశాను. ఏదన్నా క్రాప్ వచ్చేటప్పటికి రెండు రెండు నెలల నెలల ముందే ఏర్పాటు చేసి మీటింగ్ అధికారులందరితో కూర్చోబెట్టి దాన్ని ఏ రకంగా కొనాలి, వాళ్ళకి ఏ రకంగా కలిపి కార్యక్రమం చేయాలని దిశా దిశ నిర్దేశం చేసేవారు. ఇక్కడ ఏమీ లేదు, రైతు గురించి మాట్లాడే పరిస్థితే లేదు. ఇవాళ రైతు కుదేలైపోతా ఉన్నారు. ఇవాళ ఏ మార్కెట్లో చూస్తుంటే కందిపప్పు కానీ పెసరపప్పు కానీ శనగలు కానీ ఏదైనా సరే హై రేట్ ఉన్నాయి. కానీ ఇక్కడ రైతు దగ్గర చూస్తుంటే కొనే నాదుడు లేడు. కానీ మధ్యలో దళారీ దగ్గర నుంచి మాత్రం రేటు పెరిగిపోయే కార్యక్రమం జరుగుతుందంటే ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా దుర్బుద్ధితో ఈ రైతుల పట్ల ఉందో ఒకసారి గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రైతులందరినీ కూడా అలో లక్ష్మణాన్ని బాధపడుతున్నారు.
ఇవాళ నాదెండ్ల మనోహర్ మేము ఇరవై నాలుగు గంటల్లో రైతులు డబ్బులు వేసేస్తామని అన్నారు. ఇవాళ ధాన్యం చూసి మే ఆరు నుంచి ఇప్పుడు ఆల్రెడీ ఇవాళ మే ఇరవై రెండు, ఇప్పటి వరకు ఒక్క రూపాయి రైతులకు రాలేదు ధాన్యం డబ్బులు. మరి ఈ మంత్రి ఎక్కడున్నాడో? ఉత్తర ప్రగల్భాలన్నీ పలికాడు ఆయన. మేము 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 వచ్చిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసేస్తున్నామన్న పెద్ద మనిషి ఇప్పుడు ఎక్కడున్నాడో అర్థం కావట్లేదు. దళారీ వ్యవస్థ పెరిగి బస్తాకు రెండు వందల రూపాయలు కూడా పోయే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడైతే టొబాకోలో వేల రూపాయలు నష్టపోతున్నారు. ఇవాళ వీళ్ళు ఏమైపోతున్నారు? ఇలాగా ప్లాట్ఫారానికి తీసుకొస్తున్నారు అమ్మకానికి, దాన్ని తక్కువ ధరకి మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నారు. ఆ ట్రాన్స్పోర్ట్ లాస్ అవుతున్నారు. అది నిలవ ఉండటం వల్ల ఆరిపోయి మళ్ళీ దాని లోపల ఏదైనా దెబ్బతినే ప్రమాదం ఉంది కాబట్టి మళ్ళీ తిరగేసే కార్యక్రమం, దానికి కూడా మరి కూలి పనులు పెట్టుకుని నష్టపోతున్నారు రైతులు. అసలు ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా అని నేను అడుగుతున్నాను. ఓన్లీ కార్పొరేట్ ఆఫీసులకు సపోర్ట్గా ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మరి వెంటనే దిగువచ్చి ఈ రైతుల్ని, టొబాకో రైతులను ఆదుకునే విధంగా ఈ మన కొనుగోలుదారుల్ని మరి వాళ్ళు పిలిపించి మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోకపోతే మీరు చాలా తప్పిదం చేసిన వాళ్ళు అవుతారు, రైతులకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇది బాగా ఉసురని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఇదే పని చేస్తూ ఉంటారు, వ్యవసాయం దండగే అంటూ ఉంటాడు ఆయన. ఆ రకంగానే ఇవాళ చిన్న చూపు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఒకటి అడుగుతున్నాను, ఎప్పుడూ కూడా మీరు వ్యవసాయం దండగా, ఇండస్ట్రీస్ బెస్ట్ అంటాడు. ఒకసారి మా దగ్గరికి లాస్ట్ టైం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కైకలూరు వచ్చి ఇండస్ట్రీస్ బెస్ట్, వ్యవసాయం వేస్ట్ అన్నారు. మీరు ఒకవేళ ఏదైనా క్యాప్సిల్ కనిపెట్టండి, ఆ క్యాప్సిల్ వేసుకుంటే టిఫిన్ చేసినట్టు, భోజనానికి ఒక క్యాప్సిల్ వేసుకుంటే భోజనం చేసినట్టు, డిన్నర్కి ఒక క్యాప్సిల్, మరి అలా వేసుకుంటే ఈ పంటలే మానేద్దాం, ఆ రకంగా ఏదైనా తీసుకురండి చంద్రబాబు నాయుడు గారు అంటూ మీరు మాత్రం ఈ రోజున రైతాంగానికి పెద్ద పేటేసి రైతాంగాన్ని ఆదుకోకపోతే మనకు కూడు కూడా ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఈ రకంగా మాట్లాడుతామంటే దుర్మార్గం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి రేపు ఇరవై ఎనిమిదో తారీఖున అధ్యక్షులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రైతులకి బాసటగా నిలబడి రైతాంగానికి మరి గిట్టుబాటు ధర కలిగించే విధంగా ఆయన ప్రయత్నాలు మాట్లాడే విధంగా రైతులకు ఓదార్పు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇరవై ఎనిమిదో తారీఖు పొదలిలో జగన్మోహన్ రెడ్డి గారు రైతులందరినీ కూడా కలిసే కార్యక్రమం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.